అక్రమ లేఅవుట్లు, ప్లాట్ల క్రమబద్ధీకరణ కోసం ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారులకు రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసుకునే సమయంలో జత చేయని ధ్రువపత్రాలను తాజాగా ఆన్లైన్లో అప్లోడ్ చేసేందుకు వీలుగా దరఖాస్తుదారుల లాగిన్ను అందుబాటులోకి తెచ్చింది. సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ రూపొందించిన ఈ వెబ్సైట్లో అధికారులకు, దరఖాస్తుదారులకు వేర్వేరుగా లాగిన్ సదుపాయాలను అందుబాటులోకి తీసుకొచ్చింది. దరఖాస్తుదారులు L R S Telangana dot G O V dot in ద్వారా సిటిజన్ లాగిన్లోకి వెళ్లి దరఖాస్తు చేసుకోవచ్చు. సెల్ ఫోన్ నంబర్ నమోదు చేసి ఓటీపీ జనరేట్ చేసుకోవటం ద్వారా సెల్ ఫోన్కు వచ్చే ఓటీపీ నమోదు చేసి ధ్రువపత్రాలను అప్లోడ్ చేయవచ్చు. సెల్ ఫోన్ నంబర్ను అప్డేట్ చేసుకునేందుకు కూడా ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. దరఖాస్తుదారులు సరైన సేల్ డీడీ, ఈసీ, మార్కెట్ విలువ నిర్ధారిత పత్రం, లేఅవుట్ కాపీ తదితర పత్రాలను అప్లోడ్ చేయవచ్చని అధికారులు తెలిపారు. ఆన్లైన్లో వచ్చిన దరఖాస్తును పరిశీలించేందుకు ప్రభుత్వం నియమించిన కమిటీలు దరఖాస్తును పరిశీలిస్తాయి. దరఖాస్తుతో పాటు నిర్ధారిత ధ్రువపత్రాలు సమర్పించని పక్షంలో వాటిని అప్లోడ్ చేయాల్సిందిగా నోటీసులు జారీ చేస్తారు. ఆ తర్వాత వాటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.